హరే కృష్ణ. ఈరోజు మనం చర్చించబోయేది ప్రశ్నలు సమాధానాలు. కానీ కొత్త వాళ్ళు వచ్చిన కారణంగా కొన్ని కనీసం తెలుసుకోవాల్సిన ఒకటి రెండు చెప్తాను. అది ఏమిటంటే, మనిషికి జంతువుకి తేడా ఏంటి అంటే, మనకి మహాభారతంలో ఒక చక్కని శ్లోకం ఉంది. ఏమిటంటే, ఆహార నిద్ర భయమైథునం చ సామాన్యమేతత్ పశుభిర్నరాణాం ధర్మే తేష్ ధర్మేణ ధర్మే తేషాం అధికో విశేషో ధర్మేణ హీన పశుభిర్ సమాన. దీని అర్థం ఆహారం, నిద్ర, భయం, మైథునం. అంటే ఆహారం తినడం, నిద్రపోవడం అంటే మన అందరికీ తెలుసు. భయం, భయం చోట ఏం చేస్తుంటాం? భయం వలన మనం భయం వలన ఇల్లు కట్టుకుంటుంటాం, భయం వలన పెళ్లి చేసుకుంటాం, చివరికి ఎవరో ఉండరేమో మనకు తోడు అని పెళ్లి చేసుకుంటాం, లేదా కొంత ధనాన్ని సంపాదించుకుంటాం, తల్లిదండ్రుల దగ్గర ఉంటాం భయం వలన ఎటు వెళ్ళలేము. అంతేకాకుండా కాపాడుకోవడానికి ఇల్లు కట్టుకుంటుంటాము. ఇవన్నీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది ఏర్పాటు చేసుకుంటాము. ఇవన్నీ భయం వలన వచ్చేవే. ఈ విధంగా భయం, ఆహార, నిద్ర, భయం, ఈ మూడు ఉన్నాయి. తర్వాత మైథునం అంటే స్త్రీ పురుషులు కలిసి సంతానాన్ని ఉత్పత్తి చేయడం, లేదా అది భోగంగా ఒక ఆనందం కోసం చేసేది. ఈ విధంగా మైథునం. ఈ ఆహార, నిద్ర, భయ, మైథునం ఏదైతే ఉందో ఇది అందరిలో కూడా ఉంది. ఆహార, నిద్ర, భయమైథునం చ సామాన్యమేతత్ పశుభిర్నరాణాం అని చెప్తుంది. అంటే పశువులకి అంటే జంతువులకి, క్రిములకి, కీటకాలకి, పశువులు జంతువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాటికి, పశువు నరానాం అంటే నరులు అంటే మనుషులకి, ఇవి సామాన్యంగా అందరికీ ఉంటాయి. అంటే ఎవరైతే ఈ నాలుగు మాత్రమే చేస్తారో వాడు మనిషి అయినా కూడా పశువుతో సమానమే. అంతకు మించి ఏమి, అంతకు మించిన జ్ఞానం లేకపోతే వాడు పశువులాగానే, అంటే ద్విపాద పశువు అని చెప్తుంది శాస్త్రం. అంటే రెండు కాళ్ళు ఉన్నాయి కదా మనకి, కాబట్టి రెండు కాళ్ళ జంతువు. మిగతావన్నీ నాలుగు కాళ్ళు అలాగా రకరకాల జంతువులు ఉంటాయి. మనిషి ఏంటంటే కేవలం దీనికే కట్టుబడి ఉంటే ఈ ఆహార, నిద్ర, భయమైదునానికి వాడు జంతువు అవుతాడు అని అర్థం అనమాట. మరి ఈ దృష్టితో కానీ మనం చూసినట్లయితే కలియుగంలో వేరే మతాల వాళ్ళని వదిలేయండి, చాలా మంది హిందువులు కూడా హిందువులు కూడా జంతువుల్లాగానే ప్రవర్తిస్తున్నారు. ఎందుకని? ఒకవేళ చాలా మంది ఎవరైనా అనొచ్చు, హిందువులు గుడికి వెళ్తారు కదండి, కృష్ణుని ప్రార్థిస్తారు, తిరుపతి వెళ్తుంటారు, అటు వెళ్తారు, ఇటు వెళ్తారు, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళన్నీ తిరిగేది ఎందుకు? ఈ నాలుగు చక్కగా జరగడం కోసమే అక్కడిక్కడి తిరుగుతుంటారు. అంతేగాని ఇంతకు మించి ఏదైనా ధర్మాన్ని అంటే ఇతరులకి అన్యాయం చేయకూడదు, ధర్మాన్ని ఆచరించాలి, నేనెవరిని, భగవంతుడు ఎవరు, ఇటువంటి ఆలోచన దాదాపు ఎవరిలో ఉండదు. కాబట్టి ఈ ఆలోచనలు ఏవి లేకుండా నేనెవరిని, నేను ఎందుకు కష్టాలు అనుభవిస్తున్నాను, ఇవన్నీ ఏమీ లేకుండా కేవలం ఈ నాలుగుడి కోసమే జీవిస్తూ ఎన్ని గుళ్ళు తిరిగినా ఎలా తిరిగినా కూడా పశువులతో సమానం. అది శాస్త్రం చెప్తుంది. ఎందుకని?
గుళ్ళు తిరిగాం, భగవంతుడు ఉన్నాడనే ఒక్క విశ్వాసం కొంచెం వేరవ్వచ్చేమో మనుషులు జంతువులతోటి. ఎందుకని భగవంతుడు ఉన్నాడని గుడికి వెళ్తున్నాడు, అదొక్కటే చిన్న విశ్వాసం అంతే. అది తప్ప మిగతా ఏమీ ఉండదు. ఆధ్యాత్మిక జ్ఞానం కానీ ఇవన్నీ ఏమి నేర్చుకోరన్నమాట. కాబట్టి అటువంటి వాళ్ళని శాస్త్రం ఏమంటుందంటే పశువు అంటుంది. ఆహార నిద్ర భయమైదునం చ సామాన్యమేతత్ పశుభిర్నరాణాం. ఇవి జంతువులకి మరియు మనుషులకి సామాన్యం. ధర్మేహి తేషాం అధికో విశేషో. ఎవరైతే ధర్మాన్ని, ధర్మం అంటే ఏంటి? ధర్మం అనేక స్థాయిలో ఉంటుంది. స్త్రీ ధర్మం, పురుష ధర్మం, తర్వాత సంఘంలో కొన్ని కట్టుబాట్లు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. కాకపోతే అవి ఇప్పుడు లేవనుకోండి, కానీ ప్రతి వ్యక్తికి కూడా కొన్ని ధర్మాలు, కొన్ని కట్టుబాట్లు, కొన్ని పద్ధతులు ఉంటాయి ధర్మం. కాబట్టి ఏ కట్టుబాట్లు లేకుండా ఇప్పుడు వస్తుంది కదా, ఇప్పుడు ఏంటి స్త్రీ పురుషులు కలిసి జీవించవచ్చు, సహజీవనం, లివింగ్ టుగెదర్ అంట. అదేంటంటే వ్యభిచారం, లివింగ్ టుగెదర్ అంటే. ఇలాంటివన్నీ కూడా జంతువుల్లాగా అనమాట. కాబట్టి భారతదేశంలో కూడా జంతువుల్లాగా జీవించడానికి అనుమతులు ఇస్తూ ఉన్నారు అని అర్థం. అంటే మనకి బుద్ధిహీనులు అవుతున్నారు కలియుగంలో అని అర్థం. ఈ విధంగా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ నాలుగు మాత్రమే ఉండి ధర్మం అనేది ఏమాత్రం లేకుండా నీతి, న్యాయం, ధర్మం, భగవంతుడు, ఆ ఆధ్యాత్మిక జ్ఞానం ఇవన్నీ ఏమీ లేనట్లయితే వాడు జంతువుతో సమానం. ధర్మే తేషాం అధికో విశేషం. విశేషం ఏంటి మనిషిలో? ధర్మాన్ని ఆచరిస్తాడు కాబట్టి అది విశేషం. తర్వాత ధర్మేన హీన పశుభిర్ సమాన. ఎవరైతే ధర్మం లేకుండా ఉంటాడో, చెప్పాను కదా ఇందాక ద్విపాద పశువు అని ఇందులో చెప్పుకోను. కాబట్టి ధర్మేన హీన పశుభిర్ సమాన, వాడు జంతువుతో సమానమే. కాబట్టి కలియుగంలో అందుకే శ్రీల ప్రభుపాద చెప్తూ ఉంటారు, మనం నిజానికి మనుషులకి ప్రచారం చేయడం లేదు, జంతువులకి ప్రచారం చేస్తున్నాము అని. కాబట్టి పూర్వం ప్రభుపాద సమయంలో భారతదేశంలో కాకుండా బయట ఉండేవి జంతువులు, ఇప్పుడు భారతదేశంలో కూడా జంతువులు వచ్చేసాయని మనం అర్థం చేసుకోవచ్చు. కాలం ముందరికెళ్ళే కొద్దీ, కలియుగం ముందరికెళ్ళే కొద్దీ జంతువులు అన్ని చోట్ల అంటే ద్విపాద పశువులన్నీ ఎక్కువ తయారవుతూ ఉంటాయి. మనం కూడా అలాంటి వాళ్ళమే. శ్రీల ప్రభుపాద మరియు ఈ గురు శిష్యు గౌడీయ వైష్ణవ సంప్రదాయం యొక్క కృప వలన, ఆచార్యుల కృప వలన ఏదో మనం హరే కృష్ణ చేస్తున్నాం, లేదంటే మనం కూడా జంతువులమే. కాబట్టి ఇది మనం కనీసం మనం తెలుసుకోవాలి. అయితే ఇంకొక విషయం ఏంటి, మరి మనం జంతువుల్లాగా ఉన్నాం అనడానికి నిర్ధారణ ఏమిటంటే, ఒక విషయం మనకి చక్కగా నిర్ధారణ అవుతుంది, ఇది అందరికీ అర్థమయ్యే విషయం ఏంటంటే, మాంసం తినకుండా ఎవడు ఉండడు. దాదాపు ఈ రోజుల్లో బ్రాహ్మణులతో సహా తినేస్తున్నారు మాంసం. అంటే ఇతర జీవుల పట్ల మళ్ళీ ఈ క్రిస్టియన్లు కానీ ముస్లింలు కానీ అంతా కూడా పాషండ మతాలని చెప్పొచ్చు అవి. ఎందుకంటే ఒకవైపు జీవులను చంపేస్తూ ఉంటాయి, దేవుడా దేవుడా ప్రార్థన ప్రేమ గేమ అని అని ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి అసలు అవన్నీ కూడా పాషండ మతాలు. పాషండం అంటే ఏంటి? రాయి అంటే రాయి లాంటి హృదయం కలిగిన వాళ్ళు వీళ్ళందరూ కూడా పాషండులు అంటే. అంటే ఇతర జీవులు చంపి తినేస్తూ ఉంటూ ఇంకొక వైపు అల్లా అనో లేదా యేసు ప్రభు అనో ఇంకొకటో ఇంకోటో అవన్నీ కూడా పిచ్చి మాటలే.
కాకపోతే అక్కడున్న గొప్పతనం ఏంటంటే కనీసం మాంసం తిన్నా కూడా ఏదో భగవంతుని తలుచుకోరా నాయన అని భగవంతుడు వాళ్ళకి ఆ విధంగా ఏర్పాటు చేశాడు తప్ప అక్కడ ఏమి గొప్పతనం అనేది లేదు. మరి అయితే హిందువులు ఎవరైతే భారతదేశంలో ఉన్నారో ఇక్కడ గొప్పతనం ఉందంటే ఇక్కడ కూడా లేదు. అదే చెప్పుకుంటున్నాం. ఏమని జంతువులు లాంటి వాళ్ళు అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి ఎక్కడ మాంసం, ఇప్పుడు పూర్వం అయితే ఎప్పుడో పండక్కి ఎక్కడో ఉండేది, ఇప్పుడైతే వారానికి కాదు ప్రతిరోజు మీకు ఎప్పుడు కావాలో మాంసం లభ్యం అవుతుందంటే రాక్షసుల సంఖ్య పెరిగిపోయింది, జంతువుల సంఖ్య పెరిగిపోయింది సంఘంలో అని అర్థం. కాబట్టి ఈ కలిపురుషుడు నాలుగు ప్రదేశాల్లో ఉంటాడని చెప్తుంది మనకి శ్రీమద్ భాగవతం. ఏంటి ముఖ్యంగా ఐదు, ఎక్కడ మాంసం, మద్యం, జోదం, వ్యభిచారం, ఈ నాలుగు ప్రదేశాల్లో ఉంటాడు కలిపురుషుడు. కాబట్టి చాలా మంది మాకు శాంతి కావాలి శాంతి కావాలి అంటారు. కానీ ఆ మూర్ఖులకి అర్థం కాదు ఏంటంటే శాంతి రావాలంటే కనీసం ఈ నాలుగు ఉండకూడదు. ఎక్కడ ఏ ఇంట్లో ఈ నాలుగు ఉంటాయో అక్కడ శాంతి ఉండదు. ఎవరికైనా చెప్పండి, ఢంకా బజాయించి మరి చెప్పొచ్చు, సందేహమే లేదు. ఎవరైతే మాంసం, మద్యం, జూదం, వ్యభిచారం ఈ నాలుగు కానీ, నాలుగుట్లో ఒకటి రెండు మూడు ఎన్నున్నా కానీ అక్కడ శాంతి ఉండే అవకాశమే లేదు. ఐదవది ఉంది అక్రమ సంపాదన, మోసం చేసే సంపాదన, లేదా బంగారం వెండి నిల్వలు, ఇవైతే ఏదైతే దోచుకున్నవి అక్రమార్జితం, లేదా అధికమైన అవసరానికి మించి విపరీతమైన ధనం ఉంటే అక్కడ కూడా కలిపురుషుడు ఉంటాడు. కాబట్టి శాంతి కావాలంటే కనీసం ఈ నాలుగు, ఈ నాలుగు రావాలంటే ఏం చేయాలి మనం? నాలుగు నియమాలు పాటించగలిగే శక్తి మనకు లేదు. అందుకే ఆచార్యులు చెప్తున్నారు హరినామ సంకీర్తన చెయ్యండి. ప్రతిరోజు క్రమం తప్పకుండా ఎవరు హరే కృష్ణ మహామంత్రాన్ని జపిస్తూ ఉంటారో, ఈ యొక్క భక్తుల సాంగత్యంలో వింటూ చేస్తూ ఉంటారో వాళ్ళు ఈ నాలుగుంటి నుంచి కూడా బయటపడగలరు. కాబట్టి ప్రభుపాద చెప్పింది ఏంటి, మనం జంతువులకి ప్రచారం చేస్తున్నాం. జంతువుల్ని ఏం చేస్తుందంటే ఈ కృష్ణ చైతన్య ఉద్యమం మనల్ని జంతువుల స్థాయి నుండి మనిషి స్థాయికి తీసుకొచ్చి, మనిషి నుండి బ్రాహ్మణ స్థాయికి తీసుకెళ్ళి, బ్రాహ్మణ స్థాయి నుంచి వైష్ణవ స్థాయి, అందులో మళ్ళీ శుద్ధ భక్తులు చేస్తుంది. ఇంత ఉంది మనకి, చాలా దూరం ఉంది. కాబట్టి కష్టపడాలి. కష్టం అంటే తపస్సు అంటుంది వేదాలు, దాన్నే తపస్సు అంటారు. తపస్సు చేయాలి. తపస్సు చేయడానికి మనకి సమయం కావాలి. కాబట్టి ఎక్కువ సమయాన్ని భక్తిలో ఉంచడానికి మనం ప్రయత్నం అనేది చెయ్యాలి. అప్పుడే మనం ఈ యొక్క ఏదైతే జంతు స్థాయి నుండి మనిషికి, మనిషి స్థాయి నుండి బ్రాహ్మణ స్థాయికి, బ్రాహ్మణ స్థాయి నుండి వైష్ణవ స్థాయికి వెళ్ళగలం.
క్వశ్చన్ ఉన్నది ఏంటంటే ఆ, ప్రభుజీ, మనము చిన్నప్పుడు మన పేరెంట్స్ ఏదంటే మన అమ్మ నాన్న ఆ, మనకు ఒక ఆ, ఆ, మన అప్బ్రింగింగ్ ఏదైతే చేస్తారో అది ఆ మెల్లమెల్లగా మన ఎక్స్పీరియన్సెస్ వస్తుంటాయి లైఫ్ లో. ఎలా ఎలా మనము ముంగట వెళ్తుంటామో అవి అన్ని చేంజ్ అవుతుంటాయి ప్రభుజీ. పర్స్పెక్టివ్స్, ఏ పర్స్పెక్టివ్ తోనైతే మన పేరెంట్స్ మనని ఆ, మనకు అప్బ్రింగింగ్ ఇస్తారో అది పెరిగేటప్పుడు మన ఎక్స్పీరియన్స్ తోని చేంజ్ అయిపోతుంటాయి. సో అప్పుడు మనము ఏ- అంటే మన పిల్లలకు ఎలా ఆ, చ- ఆ, చెప్పాలి ప్రభుజీ? ఎందుకంటే మనం ఏ దేనితోనైతే పెరిగినామో అవన్నీ మా ఆ, జ- ఎప్పుడైతే చేంజ్ అవుతుంటాయో ఎక్స్పీరియన్స్ బట్టి మనం ఉండాలనా, లేకుంటే మన పేరెంట్స్ ఏం చెప్పిండ్రా అది పట్టుకొని ఉండాలనా, అది మన పిల్లలకు నేర్పియాలనా? ఎందుకంటే ఇప్పుడు
సో అది అదొక విషయం. సో మీ ప్రశ్న విషయానికి వస్తే మీ ప్రశ్న విషయానికి వస్తే మీరు అన్నది నాకు బాగా అర్థమైంది. ఏదైతే మన తల్లిదండ్రులు ఏదైతే చెప్పారో అది మనకి వాళ్ళు పూర్వం అనుభవంతో మనకి మంచి జరిగేది చెప్పారు వాళ్ళు. అది మంచి జరగనిది ఏది చెప్పలేదు, అది మాత్రం సత్యం ఒకటి. అయితే వాళ్ళు చెప్పినవి చాలా వరకు కూడా మనకి శాస్త్రానికి దగ్గరగా ఉండేవి. మనకి ఇప్పుడు వచ్చిన అనుభవం ఏదైతే ఉందో ప్రస్తుత కాలంలో మనకు అనుభవం, ఇవన్నీ కూడా శాస్త్రం నుండి దూరంగా తీసుకెళ్లే అనుభవాలే. నేను ఇందాక చెప్పాను మొట్టమొదటి ఏంటి, లివింగ్ టుగెదర్ అలాంటివన్నీ ఇప్పుడు వస్తున్నాయి పాశ్చాత్య దేశాల నుంచి. ఇవన్నీ కూడా దరిద్రం, ఇదంతా కూడా వ్యభిచారాన్ని పెంచడం అంతే. లివింగ్ టుగెదర్ అంటే వేరొక పదం ఏంటంటే, నాకు తెలిసిన పదం అయితే వ్యభిచారం అంతే, అంతకుమించి ఏం లేదు అక్కడ జరిగేది. కాబట్టి ఇటువంటివి ఏవైతే పాశ్చాత్య దేశాల నుండి మన దేశానికి ఇప్పుడు వస్తున్నాయో క్రమక్రమంగా వాటిని మనం దూరం ఉంచాలి. ముఖ్యంగా కృష్ణ చైతన్య ప్రభుపాద యొక్క ఉద్దేశం ఏంటి, మన యొక్క సంస్కృతిని రాబోయే తరాలకు అందించాలి, దాంతో పాటు ముఖ్యంగా హరినామ సంకీర్తన ఉద్యమాన్ని ప్రచారం చేయాలి. కాబట్టి ఇప్పుడు మీకు ఏదైతే అనుభవంలోకి వచ్చిందో దాన్ని కాకుండా ఏదైతే శాస్త్రం మరియు ఆచార్యులు మనకి ప్రభువులు లేదా మనకి వాళ్ళు నేర్పిస్తున్నారో, మనం ఏదైతే మంచిదిగా ఉన్నతమైనదిగా శాస్త్రం చెప్తుందో దాన్ని మన పిల్లలకి అందించడమే మన యొక్క బాధ్యత. మీకు అర్థమైంది అనుకుంటాను, అర్థం కాకపోతే అడగండి.
అయింది ప్రభుజీ. కానీ ప్రభుజీ ఎప్పుడైతే పిల్లలు బయట వెళ్తారో మన దగ్గర ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి టెన్త్ వరకు అయితే మన దగ్గర ఉంటారు. సో అప్పుడు వింటారు ప్రభుజీ అన్ని. కాకపోతే ఇక కాలేజ్ వెళ్ళిండ్రు అనుకోండి, వాళ్ళ అన్ని స్టార్ట్ అయిపోతుంటాయి, అంటే బయట వెళ్ళడము, లేట్ నైట్స్ ఇవన్నీ ఉంటాయి ప్రభుజీ. అందరికి అందరూ రిలేట్ చేస్తారు దీనికి. We can't tell them కే ఇది చేయకుండ్రి, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ ముఖ్యం అయిపోతారు.
అర్థం మీరు మీరు అన్నది నాకు బాగా అర్థమైంది. ఇప్పుడు మీరు అనేది ఏంటంటే, ఇప్పుడు కొంతమంది ఇలా కూడా ప్రచారం చేస్తారు ఏంటంటే, మీరు సిటీల్లోనే ఉండండి భక్తి చెయ్యండి, సిటీల్లోనే ఉండి భక్తి చేయమని నేనైతే ప్రచారం చేయను. మీకు అర్థమైందా? ఎందుకంటే ఎప్పుడైతే సిటీలో ఉంటారో ఒక స్కూల్ ఏర్పడుతుంది, ఉద్యోగం చేయాలి, రాత్రి లేటుగా రావడం జరుగుతుంది, ఒంటరిగా ఉండడం జరుగుతుంది, ఎవరితోనో సంబంధాలు ఏర్పడడం జరుగుతుంది, పిచ్చి పనులు చేయడం జరుగుతుంది. ఇది మనం ఏం తీసేయలేం. అందుకనే ప్రభుపాద ఒక ఉద్దేశం, ప్రభుపాద మనకి ఇప్పుడు దీనికి ప్రత్యామ్నాయంగా, ఇప్పుడున్న సంఘానికి ప్రత్యామ్నాయంగా భక్తులు రాబోయే తరాల్లో వర్ణాశ్రమ ధర్మం అంటే వ్యవసాయ క్షేత్రాల్లోకి వెళ్ళి పని చేసుకుంటూ జీవించే విధానాన్ని మొదలు పెట్టాలి. ఇప్పుడు ఉదాహరణకి మీరున్నారు, మీరు వెంటనే రాలేరు, కానీ పిల్లల్ని గురుకులం అనేది మొదలుపెట్టి వాళ్ళని అక్కడ చేర్చి మన సంస్కృతి నేర్పించి, ఒకవేళ గురుకులం నుంచి బయటకు వస్తే మళ్ళీ వ్యవసాయం చేసుకుంటూ అక్కడే ఉండేటట్టు చూస్తే వాళ్ళు అక్కడ కనీసం ఏదో ఒక స్థాయిలో భక్తి చేయగలరు, పూర్తి స్థాయి కాకపోయినా. కాబట్టి ఒకవైపు సంఘంలో సిటీలో ఉంటూ మరొక వైపు భక్తి చేస్తూ ఇవన్నీ జరిగే పనులు కాదు. అలా చేసే ప్రచారం సరైంది కాదు. నేనైతే ఉన్నది ఉన్నట్టు చెప్తాను, నేను దాచిపెట్టి చెప్పేదేం లేదు. ఇక్కడ మీరు అన్నట్లు సిటీలో ఉండాలంటే అవన్నీ తప్పవు, మీరు చెప్పినవి ఏదో తిరగడం తప్పదు, వాళ్ళు లేట్ నైట్ రావడం తప్పదు, మందు కొట్టి రావడం ఇంటికి కూడా తప్పదు.
హరే కృష్ణ ప్రభుజీ. అయితే ఇది ఇది ఒక ప్రశ్న, వేరే వాళ్ళు అడిగారు, వాళ్ళు రాలేకపోయారు కాబట్టి మా ద్వారా అడిగిస్తున్నారు.
హరే కృష్ణ.
అయితే వాళ్ళు ఏంటంటే కొన్ని కోరికలు ఉండటం వల్ల వాళ్ళు మొక్కుకున్నారనమాట కొంతమంది దేవి దేవతలకు ఎవరికనో. అయితే ఇప్పుడు ఈ భక్తి గురించి తెలిసింది, కృష్ణ భక్తి అన్నిటికంటే ఉత్తమమైంది అని. ఇప్పుడు కృష్ణ భక్తిలో కొనసాగుతున్నారు. అయితే ఇప్పుడు ఆ మొక్కులు ఆ కోరికలు తీరిని, అయితే ఆ మొక్కు తీర్చాలా అవసరం లేదా? ఇప్పుడు కృష్ణ భక్తిలో ఉన్నాం కాబట్టి మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అంటే కృష్ణుడే ఉత్తమం అని తెలిసింది కాబట్టి మేము ఇందులో ఉన్నాం, కాకపోతే మేము ఎవరో వేరే దేవీ దేవతలకు మొక్కుకున్నాము, మరి వాళ్ళ దగ్గరికి మళ్ళీ వెళ్ళి ఆ మొక్కు తీర్చుకోవాలా అవసరం లేదా? అది ప్రశ్న.
అవసరం లేదు. వాళ్ళకి పూర్తి విశ్వాసం గాని ఉంటే అవసరం లేదు. ఆ విశ్వాసాన్ని పెంపొందించుకోవడమే ముఖ్యం. కాబట్టి ఇక్కడికి వచ్చినాక నేను ఇచ్చే సలహా వాళ్ళకి ఏంటంటే, వాళ్ళు ఏదైతే అక్కడికి వెళ్ళి మొక్కు తీర్చుకోవాలనుకుంటే ఒకవేళ ఇంకా ఉంటే అదే ఇక్కడ కృష్ణుడి సేవలో ఉపయోగిస్తూ భక్తులందరిని ఆహ్వానించి చక్కగా ప్రసాదం ఇచ్చి ఒక కీర్తన లాంటిది చేస్తే మంచిది.
అంటే అవసరం లేదు అంటారు వాళ్ళు. ఓకే
అసలు అవసరం లేదు, చేయకూడదు. ఇక్కడికి వచ్చినా కూడా చేయడం కూడా మళ్ళీ అది అంటే ఒక విధంగా వాళ్ళలో విశ్వాసం తగ్గిపోయినట్లు అవుతుంది. అంటే కృష్ణుడే అన్ని అని తెలిసినా కూడా ఇంకా వాళ్ళు ఏదో చేశారనుకోవడం ఏంటి? వాళ్ళు చేయలేదు, అది కృష్ణుడు చేశాడు అంతే. ఒకవేళ వాళ్ళు ఇచ్చిన శక్తి కృష్ణుడి నుంచే వచ్చింది కాబట్టి అసలు మూలానికే సేవ చేయాలి. కాబట్టి ఆ భక్తులకే ఏదైనా ప్రసాదం ఇచ్చి కీర్తన చేస్తే అయిపోతుంది. వాళ్ళకి ఇంకా చేయాలంటే, లేదంటే అసలు దాని గురించి మర్చిపోయినా ఏం పర్వాలేదు.
ఓకే ప్రభుజీ, అర్థమైంది. అయితే ఒక మాత అదే మా ఒక మాత హరే కృష్ణ మాతాజీ క్వశ్చన్ ఏంటంటే
ప్రశ్న.
ఆస్ట్రాలజీని నమ్మాలా వద్దా అనేటువంటిది ప్రశ్న. హరే కృష్ణ.
జ్యోతిష శాస్త్రం అనేది వేదాల్లో ఒక భాగం. దాన్ని నమ్మకపోతే మనం వే కృష్ణుని కూడా పూర్తిగా నమ్మనట్లే. ఎందుకంటే కృష్ణుడు వేదం వేరు వేరు కాదు కాబట్టి. కాబట్టి నమ్మాలా వద్దనే ప్రశ్న ఉండకూడదు. కాకపోతే ఈ రోజుల్లో నిజంగా అందరూ చెప్పేవాళ్ళందరూ కూడా సరైన వాళ్ళ అంటే వందకు తొంభై తొమ్మిది మంది సరైన వాళ్ళు కాదు అని చెప్తాను. ఎందుకంటే అంత ప్రామాణికంగా ఉంటూ అసలు జ్యోతిష్ శాస్త్రం ఉంది జనానికి ఉపయోగపడడానికి. వాళ్ళ కష్టం వచ్చినప్పుడు ఏదైనా అంటే కష్టాన్ని వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే వాడు ఆ వేదాన్ని ఆశ్రయిస్తాడు. వేదం ఏం చేస్తుంది? వేదాన్ని ఆశ్రయించగానే భగవంతుడి వైపు తీసుకెళ్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ దరిద్రంగా కొంతమంది జ్యోతిష్యులు సాయిబాబా పూజ చేయమని చెప్తూ ఉన్నారు. అసలు సాయిబాబా అని పూజ చేయమని చెప్తున్నారంటే వాడు పనికిరాని జ్యోతిష్యుడు అని అర్థం, చెత్తని. ఎందుకంటే అసలు అది మన వైదిక ధర్మం కాదు. ఆ పేర్లు పెట్టుకోవడం ఇలాగా ఇలాగ వాళ్ళు ఇష్టం వచ్చింది కొన్ని చెప్తూ ఉన్నారు జ్యోతిష్యులు కూడా. ఏదో రంగు బట్టలు వేసుకుంటే అప్పు పోతుందని ఇలా ఏవేవో టీవీల్లో చెప్పేస్తూ ఉన్నారు. ఇవన్నీ నమ్మకూడదు. కానీ జ్యోతిష శాస్త్రం అనేది ప్రామాణికం.
అంటే జ్యోతిష శాస్త్రాన్ని ప్రామాణికుల దగ్గర నుంచి విని పాటించవచ్చు అంటారా? ప్రామాణికుల దగ్గర నుంచి విని పాటించవచ్చా?
ఆ జ్యోతిష శాస్త్రం ఉదాహరణకి మన గృహస్థులకు అవసరం. ఉదాహరణకి పెళ్లి చేసుకోవాలి, ఒక అబ్బాయి అమ్మాయి భక్తులు ఉన్నారు, వాళ్ళు ఎలా పెళ్లి చేసుకుంటారు, ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు, ఎలా తెలుస్తుంది? మళ్ళీ జ్యోతిష్యమే ఆశ్రయిస్తాం మనం. ముహూర్తం అవన్నీ పెట్టేది ఎక్కడి నుంచి? జ్యోతిష్యం ద్వారానే వస్తుంది. ఉదాహరణకి మనం గుడి కడుతున్నాం, గుడి ముహూర్తం నిర్ణయిస్తాం, ఎక్కడ నిర్ణయిస్తున్నాం? గుడి కట్టినప్పుడు అది కూడా అక్కడి నుంచే వస్తుంది.
ఓకే, అంటే అందరినీ నమ్మొద్దు అంటున్నారు, ప్రామాణికులైన వారిని నమ్మమంటున్నారు.
ప్రామాణిక. అవును.
ఈశ్వరరావు ప్రభు అన్మ్యూట్, మీరు హ్యాండ్ రైజ్ చేశారు కదా,
Hare Krishna Krishna.
మాట్లాడండి ప్రభు.
ఇప్పుడు ఇప్పుడు ఏదైనా ఉత్సవాలు ఉన్నాయనుకోండి, గణేష్ చతుర్థి, దసరా, దీపావళి, ఆయా పండగ సందర్భాల్లో ఆయా దేవతలను మనం పూజించాలంటే మన ఇంట్లో ఉన్న మందిరంలో ఆయా ఫోటోలో విగ్రహాలు ఏవో ఉండాలి కదా.
లేదు.
లేకుండా ఎలా చేస్తాం మనం? మనకేమో మన పూజా మందిరాల్లో కృష్ణుడిని మనం నమ్ముతాం కాబట్టి కృష్ణుని ఒక్కడే పెట్టుకుంటున్నాం. అప్పుడు ఆ గణేష్ చతుర్థిలో గణేష్ని పూజించాలంటే ఎదురుగుండా ఫోటో అనేది ఉంటే కదా మనం దండం పెట్టుకోవడానికి, మన మనసులో ఆయన ప్రతిష్ఠించుకోవడానికని. ఆయన ఫోటో లేకుండా ఓన్లీ కృష్ణుడే ఉన్నాడు. కృష్ణుడు విశ్వరూపంలో అన్ని కనిపిస్తున్నాయి, ఓకే. కానీ ఆయన మీద విశ్వాసం
సరే, ఒక్క నిమిషం, ఒక చిన్న విషయం ఒక చిన్న విషయం మీరు వినాయక చవితి చేయాలనుకుంటున్నారా?
మరి వచ్చినప్పుడు చేస్తున్నారు కదా ఘనంగానే. ఇప్పుడు majority of the people of the view అన్నప్పుడు అది మనం నమ్మాలంట.
ఒక్క నిమిషం, చిన్న మాట చిన్న మాట వినండి. ఇక్కడ ప్రశ్నలు సమాధానాలు మీకున్న సందేహాలు, జనం గురించి మనం మాట్లాడడం లేదు, లోకాన్ని ఉద్ధరించడానికి కాదు ఇక్కడ.
ఆ ప్రశ్న
మిమ్మల్ని మీ గురించి అడగండి.
నాదే ప్రశ్న. ఇప్పుడు గణేష్ చిన్నప్పటి నుంచి మనం పూజించుతా వచ్చాం.
ఓకే.
సరస్వతి దేవిని, లక్ష్మీదేవిని ఈ దీపావళి సందర్భంగా, దసరా సందర్భంగా, గణేశ చతుర్థి సందర్భంగా. ఇప్పుడు ఆ మూడు కూడా మన ఫోటోల దగ్గర ఉండదు అంటున్నారు. గణేష్ ఒక కృష్ణుడిదే పెట్టమంటున్నారు. అది నిజమా కాదా? మనం పెట్టాలా అక్కడ? అది నా ప్రశ్న.
ఓకే, సరే, అలా బాగుందా. ఇప్పుడు మనం శ్రీల ప్రభుపాద ఉన్నప్పుడు చాలా మంది భక్తులు ఏమన్నారంటే, ఒకసారి మేము కూడా వినాయక చవితి చేస్తామంటే శ్రీల ప్రభుపాద అన్నారు, మీరు నాకు లక్ష డాలర్లు ఇచ్చి పండుగ చేసుకోండి అని చెప్పారు. దాని అర్థం ఏంటంటే పండుగ చెయ్యొద్దు అని పరోక్షంగా చెప్తున్నారు ప్రభుపాద. ఎందుకు అంటే మనం అన్నింటికీ మూలమైన కృష్ణుని ఆరాధిస్తే అందరినీ ఆరాధించినట్లే, ప్రత్యేకంగా ఒక్కొక్కరిని ఆరాధించవలసిన పని లేదు. యథా తరోర్మూల నిషేచనైన తృప్యంతి యత్స్కంద భుజోపశాఖ అని మనకి శ్రీమద్ భాగవతంలో ఏదైతే తరోర్మూల అంటే తరో అంటే చెట్టు, చెట్టు యొక్క మూలానికి నీళ్లు పోయడం ద్వారా చెట్టులోని కొమ్మలు, రెమ్మలు, కాయలు, పూలు, పళ్ళకు అన్నిటికీ అన్ని ఏదైతే శక్తి వెళుతుందో అదే విధంగా మనం కృష్ణుని ఆరాధిస్తే సరిపోతుంది, ఇతరులను ఆరాధించవలసిన పని లేదు, వినాయక చవితి చేయవలసిన పని లేదు. అలా అని మనం వినాయకుడికి వ్యతిరేకం కాదు, వినాయకుడిని పూజ చేసే వాళ్ళని మనం ఏమి అనవలసిన పని లేదు, వాళ్ళకి అది అవసరమే. మీరు చెప్పినట్లుగా మీరు చిన్నప్పటి నుంచి వినాయకుడు అవి ఇవి చేయగా చేయగా కొంత భక్తి భావం, భగవంతుడి పట్ల శ్రద్ధ పెరిగి ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు కాబట్టి అందరికీ అవకాశం ఉంది కనుక వాళ్ళని మనమేమనం. కానీ మనం చేయం. మనం ఎందుకంటే ఉదయం లేస్తే ప్రతిరోజు కృష్ణుని ఆరాధిస్తాం, ప్రతిరోజు కృష్ణుడికి పూలు పెడతాం. కాబట్టి ఎప్పుడు పువ్వు కృష్ణుడి పువ్వు పెట్టినప్పుడు ఏమవుతుంది, మనం వినాయకుడికి శివుడికి అందరికి పెట్టినట్లే.
ఇప్పుడు సామాన్య మానవుడు హాయిగా ఏసీ రూముల్లో పుడుతున్నాడు, లగ్జరీలు అనిపిస్తున్నాడు. భగవంతుడు ఎప్పుడు ఏ అవతారం ఎత్తినా కూడా అతి కష్టాలు అనుభవించే పరిస్థితుల్లో పుట్టడం, పెరగడం, ఆ లీల అలా చూపించడం జరిగింది. అలా ఎందువల్ల అసలు?
కానీ కృష్ణుడు ఏం కష్టాలు అనుభవించింది లేదు ఎక్కడ కూడా. మీరు చూసినట్లయితే కృష్ణుడి యొక్క లీలలో ఎక్కడ కష్టాలు అనుభవించింది లేదు.
ఆ?
చక్కగా బృందావనంలో
మరి మనం ఏసీ రూముల్లో పుడుతుంటే ఆయన జైల్లో పుట్టడం ఏంటి?
ఎవరు కృష్ణుడా?
కృష్ణుడు
అది జైల్లో పుట్టాడు, అది ఆయన లీల. పుట్టి ఎంతసేపు ఉన్నాడు? పుట్టి ఉన్నాడు అసలు అక్కడ? పుట్టిన వెంటనే బయటకు వచ్చాడు.
తల్లిదండ్రులు కూడా తల్లిదండ్రులు కూడా హింసకు గురయ్యారు కదా.
తల్లిదండ్రులు హింసకు గురి అవ్వడం అది ఓకే, కానీ కృష్ణుడు ఏమైనా బాధపడ్డాడా ఒక్క రోజైనా? పుట్టిన వెంటనే బయటకు వచ్చాడు కదా, అక్కడేం లేడుగా, వెంటనే బయటకు వచ్చాడు, వెళ్ళిపోయాడు.
లేడు సరే అని అర్ధరాత్రి అమావాస్య రోజుని జైల్లో పుట్టడం అనేది ఒక సామాన్య మానవుడికేమో మనం హాయిగా నెంబర్ వన్ కార్పొరేట్ హాస్పిటల్లో ఏసీలో పుడుతున్నాం, ఏసీలో పెరుగుతున్నాం, అది పూర్వజన్మ సుకృతానికి జమ కట్టుకున్నా భగవంతుడు ఆ లీల చూపించినప్పుడు తన అలా ఎందుకు వస్తున్నాడు, అసలు దానికి ఏదైనా కారణం ఉందా ఏమిటి?
అవును.
అది
అయితే కృష్ణుడు మీరన్నట్లుగా అమావాస్య రోజు పుట్టలేదు, అష్టమి రోజు పుట్టాడు. అష్టమి అంటే పక్షంలో మధ్యలో ఉంటుంది, అమావాస్య కాదు అది.
అష్టమి రోజు అదండి.
సరే, అది మీరు ఏదో మాటలో అన్నారు కానీ అది పర్లేదు.
అనండి ఓకే ఓకే.
అయితే కృష్ణుడు యొక్క తల్లిదండ్రులు వీళ్ళందరూ కూడా కష్టపడడం ఇవన్నీ కూడా భగవంతుడి యొక్క లీల. అంటే ఇప్పుడు కృష్ణుడు ఎందుకు వచ్చాడు? ఆ కంసుని చంపడానికి కూడా వచ్చాడు. అయితే కృష్ణుడు కంసుని చంపడానికే వచ్చాడా అంటే కాదు, భగవద్గీత చెప్పడానికి కూడా వచ్చాడు. భగవద్గీత చెప్పడం కంసుని చంపడమేనా అంటే లేదు, గోపికలతో బృందావనంలో వాసులతో ఆడుకోవడానికి కూడా వచ్చాడు. ఇంతేనా అంటే లేదు, పద్దెనిమిది అక్షౌహిణీల సైన్యం మహాభారత యుద్ధంలో చంపడానికి కూడా వచ్చాడు. ఇలాగ భగవంతుడు ఒక వచ్చినప్పుడు ఒకటి కాదు అనేకమైన కార్యాలు ఒకసారి చేస్తాడు. అలాగే రాముడు కూడా, రాముడు వచ్చినప్పుడు అహల్యను కూడా ఉద్ధరించడానికి, రాయిలాగా ఉన్న అహల్యను ఉద్ధరించడానికి వచ్చాడా? ఒక్కడే దానికోసం వచ్చాడా? కాదు, రావణాసురుని చంపడానికి కూడా వచ్చాడు. కాబట్టి భగవంతుడి యొక్క లీలలో చాలా అంతరార్థం ఉంటుంది, కేవలం ఒకే దానికోసం రారు. అయితే ఇక్కడ రామలీలలో మీకు తెలియని ఒక విచిత్రమైన కోణం ఏంటంటే, రాముడు సీత నుండి దూరంగా ఉండి విరహం అనుభవిస్తూ ఆనందాన్ని అనుభవిస్తాడు. అది మీకు ఎలా అర్థం అవుతుంది? అర్థం కాదు. మన లాంటి వాళ్ళకి ఎలా అర్థం అవుతుంది? అర్థం కాదు. ఆ విరహం ఏంటంటే అది దివ్యానందమైన విరహం.
రాధాకృష్ణులు కూడా అంతే, రాధా బృందావనంలో ఉంటుంది, కృష్ణుడు ఇక్కడ ద్వారకలో ఉంటాడు. కానీ ఎప్పుడు కృష్ణుడు ఆలోచిస్తూనే ఉంటాడు రాధ గురించి. ఇదేంటి మరి దూరంగా ఎందుకు అయిపోయారు? అవన్నీ కూడా ఉన్నతమైన విషయాలు. కాబట్టి భగవంతుడు వచ్చేటప్పుడు మనం భక్తిలో భక్తియుక్త సేవ సాధన చేయడం ద్వారా చేయడం ద్వారా ఇవన్నీ మెల్లగా మీకు కూడా అర్థమవుతూ ఉంటాయి, ఎందుకు ఇలా జరుగుతుంది అనేది. ప్రతి ఒక్క దానికి కారణం ఉంది, కాకపోతే అది మనకి త్వరగా తెలియదు, వెంటనే అర్థం కావు. కాబట్టి ఇవన్నీ చాలా ఉన్నతమైనవి, అన్ని లీలల భగవంతుడు లీలలు ఇవన్నీ. భగవంతుడు ఏం దుఃఖించడానికి ఆయనకి ఆయన దుఃఖించడం, ఆయన దుఃఖం ఎవరు ఇవ్వగలరు? ఆయనకై ఆయన రావడం తప్ప, ఆయనకై ఆయన సీత నుండి విడిపోవడం తప్ప సీతని కావాలనుకుంటే రాముడు తీసుకోలేడు, లేడు. కానీ రాముడు అందుకే మర్యాద పురుషోత్తముడు. అంటే ఒక సామాన్య మనిషి భార్యతో ఉన్నప్పుడు భార్య వియోగంలో భార్యని ఇలాగా ఎవరైనా అపహరిస్తే జరిగే పర్యవసానం ఎంత దుఃఖం అనుభవించాల్సి వస్తుంది, ఎన్ని కష్టాలు వస్తుంది అనేది మనకి తెలియజేయడానికి అవన్నీ భగవంతుడి యొక్క లీలలు అవన్నీ కూడా కొన్ని ఉన్నాయి. కొన్ని ఏంటంటే భగవంతుడని నేరుగా తెలుసుకోవడానికి ఉన్నాయి. ఉదాహరణకి కృష్ణుడు ఏడేళ్ల వయసులోనే గోవర్ధనం ఎత్తడం అనేది సామాన్య మానవుడు కాదు అని తెలియజేసేది. అదేవిధంగా మూడు నెలల వయసులో పూతని సంహరించడం సామాన్య మానవుడు కాదు భగవంతుడు అని తెలియజేసేది. కాబట్టి అలాగా భగవంతుడి లీలలో రెండు రకాలు ఉంటాయి, మనకి ఉపదేశించేవి ఉంటాయి, ఆయన భగవంతుడని తెలియజేసేవి ఉంటాయి, రెండు రకాలు ఉంటాయి. కాబట్టి వాటిని మనం భక్తుల ద్వారా విని అర్థం చేసుకోవాలి.
ప్రభుజీ, ఒక మాతాజీ ఒక ప్రశ్న ఉంది ప్రభుజీ. ఆ మాతాజీ అడగడం ఏంటిదంటే పెళ్ళైన తర్వాత గత ఇరవై సంవత్సరాల నుండి భర్తతో చాలా కష్టాలు పడుతుంది. ఆవిడ ఓపిక కూడా పడుతుంది, అంతా పూజలు పురస్కారాలు కూడా చేస్తుంది, కృష్ణుని నమ్ముతుంది, జపం చేస్తుంది. అయినా ఇంకా ఈ కష్టాలు తీర్చట్లేవు అంటే నేను గత జన్మలో నేను ఎన్ని పాపాలు చేసి అయ్యి ఉంటాను అంటే నాకు ఇంకా ఈ కర్మ ఎన్ని రోజులు ఇలా ఉంటుంది అని అడగడం ప్రశ్న ప్రభుజీ.
అవును, అయితే ఆవిడ అర్థం చేసుకుంది నిజమే. ఏంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడయతే అని పూర్వజన్మలో చేసింది ఇప్పుడు వ్యాధుల్లాగా వస్తాయి లేదా కష్టాల్లాగా రకరకాలుగా మనకి వస్తాయి, అవేమి వదలవు. అది ఎప్పుడు వదులుతుందంటే మనం ఎప్పుడైతే తీవ్రైన భక్తి యోగి అయినా యజేత పురుష పరమని శ్రీమద్ భాగవతం చెప్తుంది. మనం తీవ్రంగా భక్తి చేసినప్పుడు అవన్నీ దూరం అవుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఎవరైతే మీరు చెప్తున్నారో వాళ్ళు చేయట్లేదని నేను అనడం లేదా, మాతాజీ చేస్తుండొచ్చు, కానీ ఇంకా తీవ్రంగా పూర్తిగా కృష్ణుడి వైపే మన మనసు ఇవన్నీ ఉండాలి. దానికోసం మనం ప్రయత్నం చేస్తూ ఉంటే ఇవన్నీ మెల్లమెల్లగా పోతాయి. కాబట్టి మనం ఓర్పు వహిస్తూ ముందుకెళ్ళాలి. అది ఎందుకంటే కొన్ని అనాది ఎన్నో కోటాను కోట్ల జన్మలు మనం అయిపోయాయి, వాటన్నింటిలో చేసిన పాపాలన్నీ ఉన్నాయి. అవి ఒక్కరోజు ఒక్క క్షణంలో వెంటనే అయిపోవు కదా, ఒక జన్మలో కొన్ని సంవత్సరాలు తీరవు. కాబట్టి దానికి మనం ఓర్పు అవసరం.
అంటే ఆవిడ ప్రశ్న ఏంటిది అంటే కి నేను పెళ్లి అయిన నుండి కష్టాలు పడుతూనే ఉన్నా, అతనితో పిల్లలు పుట్టారు, పిల్లలకి పెళ్లిలై మన్మలు మన్మరాలు కూడా వచ్చేసినా కానీ ఎంత ఎంత పాపం చేసి అయ్యి ఉంటానంటే ఇక అంటే నేను చనిపోయే వరకన్నా నా ఈ కష్టాలు తీ తీరవా అంటే ఇలాగే నాకు అంటే కష్టాలు ఇలాగే పడతానా నేను?
అవును, అంటే చెప్పలేం మనం, అది ఎంతకాలం ఉంటుంది అని చెప్పలేం. అది కృష్ణుడు చూసుకుంటాడు. ఎందుకంటే కృష్ణుడికి తెలుసు ఎంతకాలం ఎవరికి ఉండాలో అనేది, మనకంటే బాగా తెలుసు. అది తీరటం లేదంటే కృష్ణుడు ఆవిడకి ఇంకా అవి అవసరం అని అర్థం మనకి, అంతే. కృష్ణుడు ఎప్పుడో కావాలంటే తీసేస్తారు, తప్పకుండా తీసేస్తారు. అది కృష్ణుడికి తెలుసు, మనకు తెలియదు.
జయగారు వన్ గారు ఎక్కడ ఉన్నారు?
రెండో ప్రశ్న ప్రభుజీ, అంటే ఇప్పుడు ఆ, భగవంతుడు అష్టమి రోజు పుట్టారు కదా, ఈ భౌతిక జగత్తులో కూడా ఎవరైనా అష్టమి రోజు పుడుతున్నారు, డెలివరీకి వచ్చిండ్రు అంటే ఇప్పుడు ఈ జనంలో ఈ కలియుగంలో భయపడతారు, అయ్యో అష్టమి వస్తున్నది, ఆ రోజు అబ్బాయి గిన పుడితే మేనమామ గండం ఉంటారు అని అంటారు. అది మరి పుట్టడం మంచిదా మంచిది కాదా ప్రభుజీ ఆ రోజు?
అదే అదే ఇందాక చెప్పాను కదా, జ్యోతిష్యం అందరూ చెప్పేది సరైనది కదా. అష్టమి రోజు పుట్టినా కూడా మంచివాడు కూడా అయి ఉండొచ్చు వాడు, అసలు మేనమామ గండమే ఉండకపోవచ్చు. అదంతా కూడా జ్యోతిష్యంలో వాడి యొక్క గ్రహ స్థితులను బట్టి ఏ సమయంలో పుట్టాడు, ఉదయమా మధ్యాహ్నమా సాయంత్రమా, ఎప్పుడు పుట్టాడు, ఏంటి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేయాలి. అవన్నీ చూడకుండా ఊరికే ఇదంతా కూడా ఏదో మొక్కుబడిగా అంటే పడికట్టు మాటలాగా చెప్పి అష్టమి రోజు పుడితే కష్టాలు వస్తాయి, ఇట్లాగా మేనమామ గండం, ఇవన్నీ పిచ్చి మాటలు.
ఓకే, ధన్యవాదాలు ప్రభుజీ.
హరే కృష్ణ ప్రభుజీ. ఆ, కంసునికి తెలుసు ఎనిమిదో సంతానం వచ్చినప్పుడు అతనికి మృత్యు తీసుకెళ్తుందని. సో అప్పుడు ఆ, ఎందుకు కంసుడు ఆ మన దేవకిని వసుదేవుని కలిసి ఒకటే కారాగారంలో ఉంచారు? దాని వెనక మన స్టోరీ ఎలా అని.
దానికి ఏం లేదు, చాలా సరళం. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా తన సొంత చెల్లెల్ని భర్త నుండి విడదీయలేదు కదా, ఎనిమిదో సంతానం కదా అతనికి సమస్య, మిగతా వాళ్ళ సమస్య కాదు కదా. కాబట్టి వాళ్ళు కలిసి ఉండనిచ్చారు, వాళ్ళ సంతానం వచ్చింది, అంతా అయిపోయింది. కాబట్టి కొంచెం ముందల నుంచి భయం, అయితే ముందల నుంచే భయం వచ్చింది, ఎనిమిదోది కదా ఏమో ముందల నుంచే చంపేస్తారేమో, వీళ్ళు కూడా చంపుతారేమో అనే భయం వచ్చి మొదటి నుంచి చంపడం మొదలు పెట్టాడు.
సంతానమే రాకుండా కూడా ఊసిపోతుంది.
ఎందుకంటే అసురుడు కదా, రాక్షసుడు కదా, వాళ్ళ యొక్క జాగ్రత్తలో వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ భయంతో చంపేశాడు.
ఎందుకు అడుగుతున్నా అంటే ప్రభుజీ, చాలా మంది అడుగుతారు ఎప్పుడైతే తెలిసి ఉండి కూడా ఎందుకు ద- కలిసి ఉంచారు? ఎందుకంటే ఫస్ట్ నుంచే సంతానం రాకుండా కూడా ఊసిపోతుంది కదా, అంత ఆలోచన రాలేదు.
అదే ఇక్కడ కలియుగం, సరే కలియుగంలో రాక్షసులకి పూర్వయుగంలో రాక్షసులకి తేడా ఏంటంటే, కలియుగంలో రాక్షసులు చాలా దారుణమైన వాళ్ళు, పూర్వయుగం కొంచెం మంచితనం కూడా ఉంది వాళ్ళలో, అదనమాట. కొంచెం ధర్మం ఇవి కూడా పాటించేవాళ్ళు. మనం చూసినట్టయితే మహాభారత యుద్ధంలో కూడా వాళ్ళు సాయంత్రం అవగానే యుద్ధం నుంచి పక్కకు వచ్చేవాళ్ళు.
సాయంత్రం చీకటి పడగానే యుద్ధం ఆపేవాడు. కలియుగంలో అలా కాదు, కలియుగంలో సాయంత్రం అయినాక యుద్ధం మొదలు పెడతాడు. అవతల నిద్రపోతున్నప్పుడు బాంబులు వేసి చంపడం అనమాట ఇలాగా. అదే విధంగా ఇక్కడ కంసుడు కూడా సరే సంతానం కదా నాకు సమస్య కాబట్టి వీళ్ళిద్దరు కలిగి వీళ్ళిద్దరు ఎందుకు విడదీసి ఆ పాపం నాకెందుకు అని అనుకున్నాడు. అదిగాక సొంత చెల్లెలు కూడా. ఇప్పుడు కలియుగంలో చెల్లి లేదు, అన్న లేదు, తమ్ముడు లేదు. భార్యని భర్త చంపేయడం, భర్తను భార్య చంపేయడం, ఇది కలియుగంలో రాక్షసులు అనమాట.
ప్రభుజీ రెండో ప్రశ్న, అజామిల్కు ఎప్పుడైతే చనిపోయేటప్పుడు అతను ఆ, నారాయణాన్ని గుర్తించిన తర్వాత అతనికి ముక్తి దొరికింది. కానీ మనకు ఎందుకు మన ఈ జీవితంలో, ఈ భౌతిక జీవితంలో స్టార్టింగ్ లో మనం ఫస్ట్ మాల స్టార్ట్ చేస్తాం, ఆ తర్వాత రెండు మాలలు, ఆ తర్వాత మూడు, నాలుగు, ఐదు మాలలు కంటిన్యూ ఉంటా ఉంటాయి. జీవితం అంతా మాలలు కొన్ని రోజులు సిక్స్టీన్ అవుతుంది, సిక్స్టీన్ తర్వాత ట్వంటీ ఫైవ్ అవుతుంది, ఆ తర్వాత మనం అనుకుంటాము ఏకాదశికి ఫాస్టింగ్ పట్టాలి, ఏకాదశి కూడా పట్టాలి. అంటే ఇన్ని రూల్స్ రెగ్యులేషన్స్ చాలా మన మానవ జీవితంలో ఉన్నాయి. కానీ ఆ టైంలో అజామిల్కు ఒక్కసారి చెప్పగానే ఎందుకు అంత ముక్తి దొరికింది, మనకు ఎందుకు ఇన్ని పరీక్షలు ఉంటాయి ప్రభుజీ?
ఇక్కడ మీకు తెలుసో మరి తెలీదో నాకు తెలీదు, అజామిలుడు ఒకసారి అనగానే ముక్తి రాలేదు. అజామిలుడు ఒక బ్రాహ్మణుడు, యవ్వనస్తుడు, అంటే ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ల వయసు వచ్చే వరకు కూడా అతను పూజలు యజ్ఞాలు ఇవన్నీ తండ్రి తండ్రి కింద నుండి సేవ చేశాడు.
చేశాడా? చేశాడు.
ఊరికే ఏమీ అరే నారాయణ అనలేదు. ఆ చైతన్యం ఉంది కాబట్టే కొడుక్కి నారాయణ అని పెట్టుకున్నాడు. అంటే వేచతో ఉన్నప్పటికీ కూడా, శూద్రాణితో ఉన్నప్పటికీ కూడా ఆ భక్తి భావం అతని మనసులోంచి పూర్తిగా తొలగిపోలేదు. కాబట్టే అతను నారాయణ అనగానే మళ్ళీ అవకాశం ఇచ్చాడు. ముక్తి రాలేదు వెంటనే, విష్ణుదూతలు వచ్చి కాపాడారు కానీ యమలోకం వెళ్లకుండా ముక్తి ఏమి ఇవ్వలేదు. మళ్ళీ వెళ్ళి అతను హిమాలయాలకు అటు వెళ్ళి తపస్సు చేసుకో అంటే భక్తి చేసుకోమని చెప్పారు. వాళ్ళు వెళ్ళిపోయారు. ఎప్పుడైతే భక్తిలో పరిపక్వత పొందాడో అప్పుడు భగవంతుడి ధామానికి వెళ్తాడు అజామిలుడు. అది జరిగింది విషయం, సన్నివేశం. కాబట్టి మరి మనకెందుకంటే మనకి ఇవన్నీ అవసరం. మొదట్లో నేను చెప్పాను కదా, కలియుగంలో కలిపురుషుడు లేకుండా ఉండాలి మన దగ్గర మనం సాధన చేయాలంటే. మాంసం, మద్యం, జూదం, వ్యభిచారం. అందుకే మనం మొట్టమొదటి ఇవి చెప్తాం, జపం చేయమంటాం. తర్వాత మరి మనం తపస్సు చెయ్యాలి, ఏదైనా పొందాలంటే తపస్సు చేయాలి. కాబట్టి ఏకాదశి, అది కూడా ఏం తపస్సు ఉంది ఏకాదశిలో? పళ్ళు పాలు బగరని ఇంకా ఏదో మనోళ్ళు తెలివిగా చాలా ఏదో ఆట అని దోశలు వేస్తున్నారు, పూరీలు వేస్తున్నారు, అన్ని చేసేస్తున్నారు. అది వేరే విషయం అనుకోండి, తపస్సు అనేది లేదు దాదాపు. సో కాబట్టి తపస్సు లేకుండా మనం ఏది పొందలేము, కాబట్టి తపస్సు చెయ్యాలి.